అందరికీ నమస్కారం. మరొక అప్డేట్ అయితే వచ్చింది. ఆస్తులు ఉన్న వారికి అందరికీ కూడా, సొంత ఆస్తులు ఉన్న వారందరికీ కూడా సుప్రీం కోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది. దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. మూడు నెలల్లో నిర్ణయం తీసుకోండి, కేంద్రానికి ఢిల్లీ హైకోర్టు ఆదేశం. ఆధార్తో ఆస్తుల అనుసంధానం. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరి స్థిర చరాస్తులను ఆధార్తో అనుసంధానం చేసే విషయంపై మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఢిల్లీ హైకోర్టు ఆదేశించింది. దేశంలో ప్రతి ఒక్కరి ఆస్తులను ఆధార్తో అనుసంధానం చేయాలని కోరుతూ దాఖలైన ప్రజా ప్రయోజన వ్యాజ్యంపై ఢిల్లీ హైకోర్టు గురువారం విచారణ నిర్వహించింది. ఈ విచారణలో కేంద్రానికి కీలక ఆదేశాలు జారీ చేసింది. అలాగే పిటిషనర్ లేవనెత్తిన అంశాలను విజ్ఞాపనగా తీసుకోవాలని కేంద్రానికి కోర్టు సూచించింది. అయితే అవినీతి, నల్లధనం ఉత్పత్తి, బినామీ లావాదేవీలను అరికట్టేందుకు పౌరుల యొక్క చర స్థిరాస్తి పత్రాలను వారి ఆధార్ నెంబర్తో అనుసంధానం చేసేందుకు తగిన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ ప్రభుత్వాన్ని ఆదేశించాలని అలాగే పిటిషనర్ కోరారు. దీంతో జస్టిస్ రాజీవ్ సక్దేర్, జస్టిస్ గిరీష్ కత్పాలియాలతో కూడిన డివిజన్ బెంచ్ కేంద్రాన్ని పై విధంగా ఆదేశించింది. సో ఇక ఎవరికైనా సరే స్థిర ప్లస్ చరాస్తులు ఏవైనా సరే, అంటే స్థలాలు, పొలాలు ఇలాంటివి, అలాగే వెహికల్స్ కానీ ఇలాంటి ఏదైనా ఇంకా ఏదైనా ఆస్తులు ఉన్నట్లయితే ప్రతిదీ కూడా ఆధార్తో అనుసంధానం చేయాలని అయితే చెప్తూ ఉన్నారు. మూడు నెలల్లో ఈ నిర్ణయం తీసుకోమని అయితే కోర్టు అయితే ఆదేశించింది. దీనిపై కేంద్రం ఏ నిర్ణయం తీసుకుంటుందో అయితే చూడాల్సి ఉంది.